Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను బటానీ చాట్ చేస్తున్నాను. ఈ బఠానీలను అయితే నేను రాత్రి నానబెట్టేశానండి. చూడండి, ఇప్పుడైతే ఈ బఠానీల్ని ఒక కుక్కర్లో వేసేసుకుందాము. రాత్రంతా నానాయి కదండి, ఇప్పుడైతే కుక్కర్లో వేసేసుకుందాము. అలానే దీంతో పొటాటోస్ని కూడా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకుందామండి. నేనైతే ఒక పొటాటో తీసుకుంటున్నానండి. పొటాటో స్మాష్ చేసి వేస్తే చాలా చాలా బాగుండిద్దండి. చూడండి, నేను పొటాటో ముక్కలను అయితే ఇందులో కట్ చేసి వేసాను. ఇప్పుడైతే దీంట్లో వాటర్ వేసేద్దాము ఉడికించుకోవడానికి. నేను ఒక గ్లాస్ వేసాను. ఇప్పుడైతే కల్లుప్పునైతే వేసేసుకుందాము. వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. నేనైతే వన్ స్పూన్ వేసేసుకున్నానండి ఆయిల్. ఇప్పుడైతే వన్ స్పూన్ పసుపు వేసేసుకుందాము బఠానీల కలర్ కోసం. ఇప్పుడే మూత పెట్టేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇవైతే ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయల్ని కట్ చేసేసుకుందామండి. కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం వాటిని. ఇప్పుడైతే ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాం రండి. చూడండి, బఠానీలు అయితే ఎల్లో కలర్ వచ్చినాయి కదా, బాగా ఉడికేసినాయండి. చూడండి మీరే. ఇప్పుడైతే పొటాటోస్ని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఒక్కొక్కటి మెల్లిగా తీసుకోవాలండి. బఠానీలు కాకుండా ఉట్టి పొటాటోసే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే దాని తొక్కను కూడా తీసేసుకుందాము. నేనైతే తొక్కను తీసాను. ఇప్పుడైతే ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నానండి నేనైతే. ఇప్పుడైతే ఇందాక చూపించాను కదండి, వాటిని అయితే ఆనియన్స్ని టమాటాస్ని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇలా ఫ్రై చేద్దాం. ఇప్పుడైతే ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని వేసేసుకుందాము. టొమాటోస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, అవి అయితే బాగా ఫ్రై అవ్వాలి. టమాటాలు కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు చూడండి, ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం మళ్ళీ. అవి అయితే బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే ఆ బఠానీలు ఉడికాయి కదండి, దాన్ని స్మాషర్తో స్మాష్ చేసుకుందామండి. కొంచెం మెత్తగా అవుతాయి. చూడండి, ఇలాగా మెత్తగా చేసిన తర్వాత స్మాషర్తో ఇప్పుడైతే ఆ స్మాషర్తోనే పొటాటోస్ని కూడా స్మాష్ చేసేసుకుందాము. ఇలాగా మెత్తగా అవ్వాలండి పొటాటోస్. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి వన్ స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ కారం, మీకు రుచికి తగినంత వేసుకోండి. ఎక్కువ కారం తినక తినని వాళ్ళు ఉంటారు కదండి.
అలానే బాగా కారం తినే వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలా అయితే మీరు వేసుకోవచ్చు ఎక్కువ కారము. ఇప్పుడైతే ఆ స్మాష్ చేసిన పొటాటోస్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. బాగా పొటాటోస్ మొత్తం మసాలాకు పట్టేటట్టుగా కలిపేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. నేనైతే ఒక గ్లాస్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇదైతే బాగా ఉడకాలండి. ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా ఉడికించుకుందాం దీన్ని. దీని తర్వాత అయితే ధనియాల పొడి వేసేసుకుందాము ఒక స్పూన్. అలానే దీంట్లో చాట్ మసాలా వేసేసుకుందాము. చాట్ మసాలా వేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ వచ్చిద్దండి. నేనైతే ఒక స్పూన్ వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇదైతే బాగా ఉడకాలి. అలానే కలుపుతూ ఉందాం ఒక వన్ మినిట్. ఇప్పుడైతే బఠానీలు అయితే స్మాష్ చేసుకున్న బఠానీలు ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఈ చాట్ అయితే చాలా చాలా బాగుండిద్దండి. బఠానీ చాట్ బయట కొనుక్కోవడం కన్నా చక్కగా ఇంట్లో అయితే ఎక్కువ మంది తినచ్చు కదండి. అలానే చాలా టేస్ట్గా ఉండిద్ది, అలానే హెల్తీ కూడా ఇంట్లో చేసుకుంటే. చూడండి, ఇదైతే ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలండి. అప్పుడైతే బాగుండిద్దండి చాట్. మా వీడియో అయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే బఠానీ చాట్ రెడీ అయిపోయింది. నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాను. ఇప్పుడైతే గార్నిషింగ్కి కొత్తిమీర వేసేసుకుందాము. అలానే ఉల్లిపాయలను కూడా వేసేసుకుందాము. అలాగే సన్నకార పూసను కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్ది. నిమ్మకాయ వేసుకొని తింటే ఇంకా ఇంకా చాలా బాగుండిద్దండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. For more videos subscribe to our channel. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. బాయ్.